మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome to iDream think again. నేను మీ శ్రావ్య. మనతో పాటు ఇప్పుడు ఉన్నారు rajini rama గారు, మోటివేషనల్ స్పీకర్. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా. నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను మ్యామ్. ఇప్పుడు ఆడవాళ్ళ విషయాల్లో అంటే ఆర్థిక విషయాల్లో సలహాలు తీసుకోవాలి అని అంటారు. ఆడవాళ్ళ సలహాలు అది నిజంగా తీసుకోవాలా? ఎందుకంటే ఇంటి బాధ్యతలన్నీ ఆమె సమకూరుస్తూ ఉంటుంది కాబట్టి తీసుకోవాలా లేకపోతే తీసుకోవద్దా?
హ్మ్. హ్మ్.
మగవాళ్ళు నీకేం తెలుసు అని అంటారు.
హ్మ్.
ఆర్థిక విషయాల దగ్గరికి వచ్చేసరికి నీకు తెలియదు అని అని చెప్పి కొట్టిపారేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
కానీ ఎంతవరకు తీసుకోవాలి అంటారు?
ఈ అభిప్రాయము చాలా వందల సంవత్సరాల నుంచి ఉంది మగవాళ్ళల్లో. అది ఈ రోజుల్లో కూడా కొంత చాలామంది అబ్బాయిలకి ఉంది. ఆహ్, ఒకప్పుడేంటంటే అసలు భార్యలకి డబ్బులే ఇచ్చేవారు కాదు. ఏది కావాలన్నా వాళ్ళే తీసుకురావడం. అంటే స్త్రీ అనేటప్పటికి ఈవిడ ఇంటికే పరిమితం అనే ఒక భావజాలంలో ఉండిపోయి, ఇంకా వాళ్ళకి బయట విషయాలేవి కూడా వాళ్ళకి చెప్పడం, ఇవ్వడం లాంటివి చేసేవారు కాదు. ఇంకా చెప్పాలంటే బయట ప్రపంచం తెలియనిచ్చేవారు కాదు. ఆహ్, అసలు బయటకి తీసుకెళ్ళేవారు కాదు. చాలా అంటే చాలా రేర్‌గా ఏదైనా బంధువుల ఇళ్ళకి పెళ్ళిళ్ళో, పేరంటాలో లేకపోతే ఆహ్, ఒక ఒక వంద సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఆహ్, మన సినిమాలనేవి వచ్చాయి కాబట్టి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఏదన్నా ఒక చిన్న సినిమా, చ అది కూడా చాలా తక్కువ మంది. అందరూ కాదు మళ్ళీ. అలా ఉండేది. సో, ఇప్పుడు ఒక ఒక యాభై, అరవై సంవత్సరాల నుంచి మార్పులు చాలా ఫాస్ట్‌గా వచ్చాయి. అంటే టాలెంట్స్ అనేవి స్త్రీకి ఎప్పుడూ ఉన్నాయి. చూడండి మన చరిత్రకెళ్తే పురాణాలు ఒక్క ఝాన్సీ లక్ష్మి కాదు తెలియని పేర్లు కొన్ని వందల వేలున్నాయి మనకి.
అవును, ఝాన్సీ లక్ష్మీబాయి కూడా. అవును అవును
అలాగే పురాణాలు తీసుకుంటే మరి స్త్రీలతోనే స్త్రీ శక్తి అన్నారు.
అవును.
మరి ఇప్పుడు ఆడవాళ్ళకి ఏం తెలీదు అనే ప్రబుద్ధులకి ఏం జవాబు జెప్పాలి? ఎలా జవాబు జెప్పాలి? అంటే ఏంటంటే కావాలని వీళ్ళు ఆహ్, ఆహ్, అలా తయారు చేశారు స్త్రీలని. ఎందుకంటే కాలమాన పరిస్థితుల ప్రకారం స్త్రీ బయటకెళ్తే సేఫ్టీ కాదు కాబట్టి వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉన్నారు, ఉంచారు. మరి ఆహ్, ఆహ్, బ్రిటిష్ టైంలో గానీ, మొఘల్స్ టైంలో గానీ పాలన అనేది మనది లేదు. లేనప్పుడు అప్పుడు ఆ ఆడవాళ్ళని బయటకు పంపించడానికి, ఆడపిల్లల్ని చదివించడానికి పంపించడానికి భయపడేవారు. ఎందుకంటే కనిపిస్తే లాక్కెళ్ళిపోవడము, మానభంగాలు చేయడము, ఆహ్, రకరకాలు చంపేయడాలు ఏవేవో అప్పట్లో జరిగాయి.
సేఫ్టీ లేదు కాబట్టి.
లేదు కాబట్టి చిన్న వయసులో పెళ్ళిళ్ళు కూడా అప్పుడే ఉన్నాయి.
అవును.
ఆహ్, చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసి అంటే ఈ ఇంట్లో తొమ్మిదేళ్ళో, పదేళ్ళో ఎవరికీ కనపడకుండా పెంచి, ఎలాగో పెళ్లి చేసేసి ఆ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి అక్కడ దాచేసేవారనమాట. ఇంక దాని పేరు దాయడమే అంటారు. ఆడపిల్లల్ని దాచేవారు. బయటకు కనిపించేవారు వచ్చేవారు కాదు. బాగా వయసు మళ్ళిన స్త్రీలు ఏమన్నా కొంచెం వచ్చేవారేమో గానీ, వయసులో ఉన్నవాళ్ళు ఎవరు వచ్చేవారు కాదు. మరి దానివల్ల ఏమంటే ఆవిడ ఆలోచనలు చేసేది కాదు. కానీ దానికి పూర్వమే మన చరిత్రలో గాని, పురాణాల్లో గాని ఆడవాళ్ళు ఆహ్, రాజ్యాలు ఏలిన కథలు చరిత్రలు ఎన్నో ఉన్నాయి. మన పురాణాలు చూసుకుంటే స్త్రీల కథలు ఎన్నో ఉన్నాయి కదా!
అవును.
కానీ మన నిజ జీవితంలోకి, సంఘ జీవనంలోకి వచ్చేటప్పటికి అలా ఎందుకు చేయలేదు అనంటే మళ్ళీ పురాణాలు చదివించేవారు, పురాణాలు వినిపించేవారు. కానీ ఆ స్థాయికి వెళ్ళనిచ్చేవారు కాదా? లేకపోతే ఓహో! అది పురాణాలకే పరిమితం అని అనుకునేటట్టుగా వీళ్ళు ఆహ్, వీళ్ళని తయారు చేశారా అనేది నాకు అర్థం.
ఓన్లీ కథనాల వరకే ఉండేలాగా చేస్తున్నారు.
ఆ! అది కథ మాత్రమే అనేటట్టుగానా? అంటే ఏంటి ఆహ్, నాకు తెలిసి ఆహ్, ఒక సతీ సావిత్రి, ఒక సతీ సుమతి, ఏదో పేర్లుంటాయి కదా! అనసూయ, ఆహ్, ఇలా పతివ్రతల కథలు చెప్పేవారు. చ చదువు కొంచెం చదవటం వస్తే వాళ్ళకి అది చదివించేవారు. ఎందుకంటే హ్మ్, కాపురంలో ఒక ఇంట్లో ఒక స్త్రీ అందరికీ కూడా అన్నీ చేస్తూ అణిగి మణిగి ఎలా ఉండాలి? ఎన్ని బాధలు పెట్టినా అత్తగారు అత్తగారింట్లో ఎలా ఉండాలనేసి కథలవన్నీ. అవి వినిపించేవారు. తను కూడా ఆ లైన్‌లో ఉండటానికే. ఎందుకు అని తరచి తరచి ఆలోచిస్తే లోతుకెళ్తే ఆహ్, రీజనింగ్స్ ఇవి తెలుస్తాయన్నమాట. ఆడపిల్లలు బయటికి రాకూడదు. వస్తే ఇలా తయారవుతుంది. బహుశా అప్పట్లో కావాలని చేసిన చర్యలు కూడా కాకపోయి ఉండొచ్చు ఇవన్నీ. ఒక సేఫ్టీ కోసం ఉండుండొచ్చు.
హ్మ్.
కానీ తర్వాత తర్వాత కాలంలో ఏమైందంటే అణిచివేతకు గురయ్యారు.
అవును.
దీన్ని అణిచివేతగా హ్మ్, మార్చేశారనుకోవాలా? మారిపోయింది అనుకోవాలా?
హ్మ్.
అంటే మారి ఆహ్, అలా చేయటం చేస్తూ చేస్తూ రావటం వల్ల మారిపోయింది.
హ్మ్.
అలా అలా మార్చేశారు తర్వాత కాలంలో గూడా.
హ్మ్.
సో, ఇంకా ఆహ్, కాబట్టి ఈ రోజుల్లో ఆడవాళ్ళు తిరగబడి సమానత్వాల కోసం ఇంతవరకు వచ్చారు. కానీ స్త్రీ అన్నీ చేయగలదు అని ఇప్పుడు నిరూపణ అవుతుంది కదా!
హ్మ్.
ఇప్పుడేంటి ఎప్పుడో కొన్ని అరవై, డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి నిరూపణలు అవుతూనే ఉన్నాయి. స్త్రీ బయటకొచ్చి కొంచెం చదువుకోవటం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఆహ్, కొ- నిరూపణలు అవుతూనే ఉన్నాయి. అవుతున్నా సరే ఆ జీన్స్ అనేవి అలా వస్తున్నాయన్నమాట మగవాళ్ళల్లో. ఏమనంటే దీనికేం తెలీదు. ఎంత చదువుకున్నా సరే నీ మొహం నీకు ఈ రోజుకి కూడా నీకేం తెలీదు నోరు మూసుకో.
ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళు మల్టీ టాస్కర్స్ కదా.
ఖచ్చితంగా. అవును.
ఒక పక్క పాలు పొంగిపోతున్నా అవి పొంగిపోకుండా చూసుకుంటూ ఉంటారు.
ఆ! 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 ఆ!
ఇంకో పక్క పిల్లలకి చేస్తూ ఉంటారు.
కూర కలుపుతారు. పి పిల్లలకి ఆ! అన్నీ.
అన్ని రకాలుగా మల్టీ టాస్కింగ్ చేస్తారు.
అన్నీ.
వాళ్ళకి వాళ్ళ సాక్స్ ఎక్కడుందో వెతుక్కోవడానికి కూడా కష్టంగా ఉంటుంది మగవాళ్ళకి.
అవును. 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 పది చేతులతో రెండు చేతులు ఉన్నా గూడా పది చేతుల పనులు చేస్తాం ఆడవాళ్ళు.
హ్మ్.
ఆహ్, ఈ రోజుల్లో గూడా అమ్మాయిలు చేసేవాళ్ళున్నారు. టాలెంటెడ్ అమ్మాయిలున్నారు.
అవును.
టాలెంట్స్ లేని అమ్మాయిలు ఎవరు లేరు.
అవును.
వాటిని ఉపయోగించట్లేదు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఇటు కాఫీ కలుపుతూ, ఇటు అన్నం కలుపుతూ, ఇటు కూర కలుపుతూ, ఇటు ఆనియన్స్ కట్ చేస్తూ, అటెళ్ళి ఆ పైనుంచి డబ్బా తీయడం, ఇటెళ్ళి ఎవరన్నా కనపడకపోతే ఇచ్చి రావటము, ఆ గ్యాప్‌లో ఈ గ్యాప్‌లో వెళ్ళి రాగలనని వెంటనే ప్లాన్ చేసేస్తుందనమాట అక్కడ.
అవును. అవును.
అదే టైంలో పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళకి గబుక్కున ఎత్తుకోవడమో, వాళ్ళకి ఏదైనా చేయడమో ఏదో ఒకటనమాట. ఆ గ్యాప్‌లో ఆ ఒక్క అర నిమిషం, రెండు నిమిషాలు, ఒక నిమిషం కూడా వేస్ట్ చేయదు తను.
అవును. హ్మ్.
ఆహ్, కాలయాపన అసలు చేయదు స్త్రీ అనేది. ఆ ఆ టైమ్ మేనేజ్‌మెంట్ అనేది లేడీస్‌కి బాగా తెలుస్తుంది.
హ్మ్.
మరి దాన్ని ఆహ్, ఆ ఇదిని వాళ్ళు ఉపయోగించుకునే వాళ్ళు చాలా తక్కువ.
హ్మ్.
అందుకనే ఆహ్, కొంతమంది వాళ్ళ ఆ అమ్మాయిలకి చెడ్డ పేరే వస్తుంది.
హ్మ్.
ఉన్న టాలెంట్స్‌ని ఉపయోగించుకోవట్ల.
హ్మ్.
ఉన్న తెలివితేటల్ని బయటకు తీయట్లేదు.
హ్మ్.
సో, దానివల్ల వస్తుందే తప్ప వాళ్ళకి స్కిల్స్ లేవని కాదు.
హ్మ్.
ఇంకా ఆర్థిక విషయాలకొస్తే మరి ఆహ్, కొ- కొంత అరవై డెబ్బై సంవత్సరాల క్రితం తీసుకుంటే గనక భర్తలు కొంతమంది ఆడవాళ్ళకి ఇల్లు నడపడానికి తగినంత డబ్బిచ్చి పాలవాడికి, పని వాళ్ళకి, ఏదో చిన్న చిన్న అవసరాలకి సరిపడగా ఇచ్చినప్పుడు అందులో కూడా మిగల్చడానికే ట్రై చేసేదావిడ.
అవును.
నువ్వు పాలకింత, కూరగాయలకింత, పనాళ్ళకింత అని ఇచ్చినప్పుడు అయిపోవాలి కదా!
హ్మ్.
కానీ అందులో కూడా మిగల్చాలని చూస్తుంది తను.
హ్మ్.
ఎందుకంటే ఆ పొదుపు, అమ్మో! ఇంత డబ్బు ఎందుకు ఖర్చు పెట్టాలి? లేకపోతే ఏ, ఇది ఈరోజు ఇది లేకుండా ఈ ఈరోజు కూరగాయలు కొనకుండా వంట చేయొచ్చా?
ఖర్చుని అదుపులో ఉంచి పొదుపు చేస్తుంది.
పొదుపు చేస్తుంది. ఇప్పుడు మ- కూరగాయలు కొనకుండా వంట చేసి పెడుతుంది ఆవిడ.
అవును.
ఇప్పుడు మనం పాత సినిమాల్లో చూసినట్టయితే ఇంట్లో ఏమీ లేవండి అంటే కూడా భోజనం తయారు చేసి పెడితే ఇంట్లో ఏమీ లేకపోయినా నువ్వు చేసి పెట్టావు, నీ చేతిలో అమృతం ఉంది, ఆ, ఏమి లేకపోయినా నాలుగు రకాలతో భోజనం పెట్టావు అని అంటారు.
అవును.
ఆ నాలుగు రకాలు ఏంటయ్యా అని అంటే తెలిసిన వాళ్ళకి తెలుస్తాయి ఇవన్నీ.
<chuckles>
ఇంత ముద్దపప్పు, ఇంత చారు, లేకపోతే ఇంత మజ్జిగ చారు, రెండు వడియాలు, కొంచెం పచ్చడి అయిపోతుంది భోజనం. ఇంతే ఎవరు తినరు కదా, ఒక రెండు మూడు సార్లు అన్నీ కలుపుకుంటారు, పెరుగులోకి మజ్జిగలోకి వచ్చేస్తారు, అయిపోయా భోజనం.
అవును.
దానికోసం డబ్బులు లేవు, కూరగాయలు లేవు, మొగుడు తీసుకురాలేదు, నేను ఎలా చేయాలా డామ్ do అనేవాళ్ళు ఉన్నారు కదా.
అవును.
అంటే ఉన్న తెలివితేటలను బయటకు తీయట్లేదు. తీయకపోతే ఏమవుతుందంటే అవి మరుగున పడిపోతాయి. తర్వాత ఇది ఎలా చేయాలనే ఆలోచన కోల్పోతారు వాళ్ళు.
హ్మ్.
కానీ ఆ స్కిల్స్ ఉన్నప్పుడు ఆ భర్తకి కూడా సలహా ఇస్తుందన్నమాట. మనం ఫలానా దాంట్లో మనం పెడితే బాగుంటుంది, ఫలానా దానికి ఇంత ఖర్చు పెడితే బాగుంటుంది అని అంటే ఆ మొగుడుగాడు ఏం చేస్తాడంటే మేల్ ఈగో అన్నమాట. నాకు తెలుసు, నువ్వేంటి చెప్పేది, నువ్వేం చెప్పక్కర్లేదు బ అంటారు.
బయట తిరిగేది మేము, నీకు తెలుసా నాకు తెలుసా అని మాట్లాడుతూ ఉంటారు.
సంపాదించేవాడిని నా నేను, నీదేమన్నా ఖర్చు పెడుతున్నావా?
హ్మ్. హ్మ్.
ఈ మాటలన్నీ ఎందుకు వస్తాయి చెప్పు?
హ్మ్.
ఈగో వల్లే కదా.
హ్మ్.
అదే ఇప్పుడు అదే కానీ భార్య మాట వింటే నీ డబ్బులే కదా పొదుపు చేస్తుంది, సరే నీ డబ్బే లేదుగా అంటాడు.
పేట్రియార్కీ. హ్మ్. మన అనే మాట వస్తుంది, నీది నాది అనేది రాదు. హ్మ్.
ఈ రోజుకి మగాడు నాదే అని అంటున్నాడు, చాలామంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది నీ డబ్బేనయ్యా, నేను పొదుపు చేస్తున్నది నీ డబ్బే. ఈవిడే ఇలా అనుకోదు, ఇతని డబ్బు నేనెందుకు పొదుపు చేయాలి, ఖర్చు పెట్టి పారేద్దాం అని అసలు అనుకోనే అనుకోదు.
మన కోసం, మన ఫ్యామిలీ కోసం అనుకుంటారు ఆడవాళ్ళు.
నాలుగు డబ్బులు మిగిలితే దేనికో దానికి వస్తాయి అని అనుకుంటుంది. ఇవాళ కూరగాయలు వంద రూపాయలు కూరగాయలు కొనకపోతే వంద రూపాయలు మిగులుతాయా లేదా?
అవును.
మీరు గమనించారంటే ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు ఒక డబ్బాలో వేస్తూనే ఉంటుంది ఆవిడ. ఈవెన్ రూ
ఎందుకంటే సినిమాకెళ్ళినా కూడా ఎందుకు బయట తినడం, ఎందుకు ఇంట్లో వెళ్తే టకటకా చేసేసుకుందాం, ఇంట్లో తినేద్దాం, బయట ఖర్చు అవుతుందని మాట్లాడతారు.
తినేద్దాం. అవును. ఒకప్పుడు ఇంట్లో నుంచే స్నాక్స్ తయారు చేసి సినిమా థియేటర్కి తీసుకెళ్ళేవాళ్ళం, సినిమా హాల్లో తినేవాళ్ళం, బయట తినకుండా.
అవును. అవును.
ఎందుకంటే మనకి దానివల్ల ఏమవుతుందంటే ఆ భర్త అనేవాడు అర్థం చేసుకునేది చేసుకోని విషయం ఒకటి ఏంటంటే, సినిమాకి వెళ్ళాలన్నా ఆవిడ వంట దగ్గరికి వెళ్ళాలి, రాగానే డిన్నర్ చేయడానికి వంట చేయాలి, మళ్ళీ సినిమా హాల్లో తినడానికి స్నాక్స్ తయారు చేయాలి.
హ్మ్.
ఎందుకు పాపం అనవసరంగా ఖర్చు ఖర్చు మిగల్చాలని ఇక్కడ శ్రమ పడేది ఎవరు?
ఆడవాళ్ళు.
ఈవిడే కదా! ఈవిడకెందుకు దురద, పోరా జేబులు ఖాళీ చేసుకో. సినిమా హాల్‌కెళ్ళిన తర్వాత ఒక ఐదు వందల రూపాయలు పెట్టి ఇంత పాప్‌కార్న్ తీసుకురా. అది ఎంతండి ఐదు రూపాయలు పెడితే అన్ని గింజలొస్తాయి. దాన్ని అందులో పెడితే ఇన్నవుతాయి. దాన్ని ఇంకో కట్టపెట్టలో ఏసాడంటే ఎంత కనిపిస్తుంది. ఆహ్, ఐదు వందలకి అమ్ముతాడు. అవునా కాదా?
అవునండి.
దానికి తోడు పక్కన ఒక కోకో, గీకో ఉంటుంది. ఇది ఆరోగ్యాన్ని పాడు చేసేది, డబ్బుల్ని పాడు చేసేది అవుతుంది గదా!
అవును.
ఐదు వందల రూపాయలు మనకు నెలంతా కూరగాయలు తెచ్చుకోవచ్చని ఆ స్త్రీలు ఆలోచిస్తారు.
అవును.
ఆహ్, వే ఇతను నా డబ్బే గదా! మిగులుతుంది గదా! కొంచెం స్ హ్మ్, కోఆపరేట్ చేద్దాం. ఇందాక మీరన్నట్టు ఏదైనా కొంచెం సహాయం చేద్దాం. ఇంట్లో గబగబా స్నాక్స్ తయారు చేస్తుంది సినిమాకెళ్ళటానికి. టకటక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెడదాం. తనింకా హ్మ్, పావుగంటలో అయ్యేది ఆహ్, పది నిమిషాల్లో చేస్తుంది గదా! టైం మిగులుతుంది గదా! శ్రమ తగ్గుతుంది గదా! అని ఆలోచించడు.
హ్మ్.
నిన్నెవడు చేయమన్నాడు? అక్కడ డబ్బులు పడేస్తే బోలెడు దొరుకుతాయి గదా! అని అంటాడు.
హ్మ్.
కానీ అక్కడ తను పొదుపు.
హ్మ్.
అలాగే పెళ్ళిళ్ళ విషయం, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా, చదువులు చదివించాలన్నా ఉపాయాలనేవి చాలా బాగా చెప్తుందండి.
హ్మ్.
ఈ ఉపాయాలన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇంప్లిమెంట్ చేస్తాడు. సక్సెస్ అవుతాడు. ఇంటికొచ్చి ఏ ఛీ ఛీ నీ మాట ఎవడింటాడు అసలు వాడు ఛీ అవతల పో అన్నాడు. నేను ఈ సలహా చెప్తే నేనేదో ఇంకోటి చేసి పీకొచ్చానంటాడు.
<chuckles>
నిజం ఉట్టిదే ఈ ఈవిడ చెప్పిందే అక్కడ చేస్తాడు. ఈ ప్రూవెన్ అనమాట. ఇవన్నీ జరిగిన విషయాలే.
కానీ మేల్ ఈగో ఒప్పుకోదు.
ఒప్పుకోదు.
హ్మ్. నీ వల్ల నేను బాగుపడ్డానంటే ఒప్పుకోదు.
అవును. ఒప్పుకోడు. మహా అయితే ఎవరితోనో చెప్తాడు. మా ఆవిడ చాలా పొదుపు చేస్తుందండి.
హ్మ్.
ఆహ్, నాకు ఆవిడ వల్లే నాకు పదివేల రూపాయలు అక్కడ అది కట్టగలిగాను. ఆ డబ్బు లేక చాలా కష్టపడ్డాను. మా ఆవిడ ఇచ్చింది అని ఎక్కడైనా చెప్తే చెప్తాడు. ఆవిడ ముందు మాత్రం అనడు.
హ్మ్.
అనడు. కాబట్టి ఆర్థిక విషయాల్లో కూడా స్త్రీల సలహాలు తీసుకోవటం అనేది చాలా ఉత్తమం.
హ్మ్.
మరీ చదువు లేనోళ్ళకి తెలియకపోవచ్చు.
హ్మ్.
చదువుకున్న ఈ రోజుల్లో అమ్మాయిలు చక్కగా మేనేజ్ చేస్తున్నారు డబ్బుని. కాకపోతే ఏంటంటే వాళ్ళు అనవసరమైన విలాసాలకు ఖర్చు ఖర్చు చేస్తున్నారు.
హ్మ్.
అలాగని ఖర్చు చేయకుండా ఉన్నట్టయితే వాళ్ళు సంపాదించేదాన్ని చక్కగా ఇన్వెస్ట్‌మెంట్ చేయగలుగుతారు. పొదుపు చేయగలుగుతారు. హ్మ్. చక్కగా డబ్బు దాయగలుగుతారు. లేకపోతే ఎక్కడ ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి? ఎక్కడ చేయకూడదు? ఏది లాభసాటి అనేది వాళ్ళకి తెలుస్తుంది. రైట్ ఇన్వెస్ట్‌మెంట్ చేసుకునే ఆహ్, శక్తి వాళ్ళల్లో ఉంటుంది. కానీ ఆ తెలివితేటల్ని ఉపయోగించాలని నేను చెప్తున్నా. సో, కొంతమంది చేస్తే కాదు కదా! అందరూ ఆ తెలివితేటలతో ఉండాలి కదా!
అవును.
అది నేను చెప్పేది. కాబట్టి మనకున్న తెలివితేటల్ని బాయ్ ఫ్రెండ్స్ కోసము, డ్రగ్స్ తీసుకోవటం కోసము, లేకపోతే డ్రింక్ చేద్దాము, ఆహ్, ఇలాంటి ఇది విలాసం కూడా కాదు, పతనం.
విలాసాల కోసం కాకుండా. హ్మ్.
ఇలాంటి పతనానికి మీరు మీ తెలివితేటలని, డబ్బుల్ని ఉపయోగించినట్టయితే అది తప్పు. గానీ నిజం చెప్పాలంటే ఆర్థిక వ్యవహారాల్లో ఆడవాళ్ళు చాలా బాగా ఆలోచించగలుగుతున్నారు. ఇప్పుడు మనకి బడ్జెట్‌లు విషయాలన్నీ కూడా మన సీతారామన్ గారే కదా చెప్తున్నారు.
అవును. నిర్మలా సీతారామన్ గారు.
ఆ! నిర్మలా సీతారామన్ గారు. మరి ఆవిడ ఎలా చెప్పగలుగుతారు? ఆవిడకి ఎంత తెలివి, ఎంత మెమరీ, ఎంత టాలెంట్స్, మరి ఆవిడని కంటిన్యూ చేస్తున్నారు కదా!
అవును. అవును.
మరి నేను ఆశ్చర్యపోతా చాలా సార్లు. ఆవిడని చూస్తే ఇంత ఉందా ఈవిడ దగ్గర?
కంట్రోల్ అసలు మాటలో ఖచ్చితత్వం.
ఆ! చాలా బాగా, చాలా ఆహ్, ఖచ్చితత్వంగానే మాట్లాడుతుంది ఆవిడ.
హ్మ్.
నిక్కచ్చిగా.
అవును.
ఇది ఇంతే, ఇది ఇలాగే ఉండాలి. ఇది ఇంతే, ఇది అందులో ఇంత, ఇందులో ఎంత బాగా.
అవును. అంతమంది వాళ్ళు మాట్లాడినా కరెక్ట్ గా ఆన్సర్ చేస్తుంది.
చూసారా మరి? మరి మరి చే- చేయట్లేదా ఆవిడ?
అవును.
మరి మగాళ్ళకి చేత కదా. వంద మంది మగాళ్ళలో ఒక్క ఆడది చెప్తుందంటే వంద మంది ఆడవాళ్ళు తయారైతే వెయ్యి మంది మగాళ్ళు వెనక్కి పోవాల్సిందే.
ఉమ్,
కాబట్టి ఆడవాళ్ళని ఎ- ఎందులోనూ తక్కువ చేయొద్దు.
అవును.
ఇ- ఇదే ఆ, స- ఇదే సమయంలో నేను చెప్పేది ఇంకోటి ఏంటంటే, ఇవన్నీ మేము చెప్తున్నాం కదా అని ఆడవాళ్ళు విర్రవేగనం వద్దు.
ఉమ్,
విర్రవీగితే ఏమవుతుందంటే మన తెలివితేటలు డౌన్ అయిపోతాయి.
ఉమ్,
అహంకారం మన మంచితనాన్ని, మన తెలివితేటల్ని కిందకి తొక్కేస్తాయి.
ఉమ్,
అహంకారానికి పోవద్దు, నిశ్చలంగా ఉండాలి.
ఉమ్,
స్టబన్గా, చక్కగా స్ట్రాంగ్గా ఆలోచించగలిగే కెపాసిటీని కలిగి ఉన్నప్పుడు అన్ని పక్కల అన్ని రంగాల్లో, ఇందాక పది చేతులతో అన్న అనుకున్నాం మనం, అలా అన్ని పక్కల ఆవిడ బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళగలుగుతుంది, ఇంకా ఇంకా డెవలప్ సాధించగలుగుతుంది.
చాలా చక్కగా చెప్పారు మ్యామ్. అంటే పాజిటివ్సే కాకుండా, అంటే వా- ఆమె ఏం చేయగలదు అనేది కాకుండా ఎలా ఉండాలి, మానసికంగా దృఢంగా ఎలాగ ఉండాలి, ఎ- ఎదుటి వ్య- వ్యక్తిని ఎలా గౌరవించాలి, మనం మనకి స్కిల్స్ ఉన్నాయి కదా అని చెప్పి పొగరుగా చూపించకుండా గ్రౌండెడ్ గా ఉండాలి అనే మాటను కూడా చాలా చక్కగా చెప్పారు ma'am.
ఉమ్. అవును. అవును.
Thank you so much ma'am.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.